ప్రభునందు ప్రియ విశ్వాసులారా, నేటి ఉదయకాలపు వాక్య ధ్యానంలోకి ప్రేమపూర్వకమైన ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాను. ప్రార్థించుదము. కృపా కనికరం గల దేవా, ఈ ఉదయం వాక్యం ద్వారా మా అందరితో మాట్లాడమని మా ప్రభు రక్షకుడైన యేసునామం అడిగి వేడుకుంటున్నాం, ఆమెన్. ప్రియమైన వారలారా, నేటి ఉదయకాలము ఎఫెసీ పత్రికలోని ఐదవ అధ్యాయంలో ధారావాహిక ధ్యానాల్లో Give reverence to one another, ఇంగ్లీష్లో ఇంకొక తర్జుమా ఏంటంటే submit yourself to each other. మీరు ఒకరినొకరు తగ్గించుకొని ఒకరినొకరు గౌరవించుకొనండి, ఒకరి కొరకు ఒకరు సేవ చేయండి, ఒకరి ఎడల ఒకరు నమ్మకంగా ఉండండి అనేటువంటి భావంతో కుటుంబ జీవితం గురించినటువంటి మాటలు రాయబడి ఉన్నాయి. కేవలం కుటుంబ జీవితం మాత్రమే కాకుండా ఈ సంఘంలో కూడా అదే రీతిగా ఉండాలి. ఇందులో ప్రాముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే వ్యక్తిగతము స్వార్థపూరితమైనటువంటి జీవితాన్ని విడిచి ఇతరుల గురించి ఆలోచన చేయాలి. కుటుంబ జీవితంలో భార్యాభర్తలు ఇరువురు, ఇక్కడ చూడండి, submit yourself to one another, ఒకరినొకరు గౌరవించుకోవాలి, ఒకరినొకరు ప్రేమించుకోవాలి. పూలమాలలు పెళ్లిలో మార్పిస్తారు, ధరింపజేస్తారు. అవన్నీ ఎదుటి వ్యక్తి నా వారు అనడానికి సూచన ఒకటైతే, రెండు గౌరవిస్తాము అనడానికి కూడా గుర్తు. ఈ దినాన సమాజంలో మనకు గౌరవం లేదు, బంధువుల్లో గౌరవం లేదు, లేదా స్నేహితుల్లో గౌరవం లేదంటే మొట్టమొదటిగా కుటుంబంలో మనం ఒకరినొకరం గౌరవించుకుంటా ఉన్నామా? గౌరవించుకోవడం కేవలం మాటలు మాత్రమే కాదు, మన క్రియల్లో కూడా చూపించాలి. క్రియల్లో మన కుటుంబ సభ్యులు, భర్త కానీ భార్య కానీ పిల్లలు మాకు అవసరము, ప్రాముఖ్యము, నేను ప్రేమించేవారు అనేటువంటి భావన మనము చూపించినప్పుడు, వారి మాటలకు విలువిచ్చినప్పుడు, వారి ఆలోచనలకు విలువిచ్చినప్పుడు, వారి తలంపులకు విలువిచ్చినప్పుడు మనం ఒకరినొకరం గౌరవించుకుంటా ఉన్నాం. కుటుంబ జీవితంలో, సంఘంలో కూడా ఏ ఒక్కరూ ప్రాముఖ్యమైన వాళ్ళు కాదు, అందరూ ప్రాముఖ్యమైనటువంటి వాళ్ళు, అందరూ అవసరం ఉన్నటువంటి వాళ్ళు. ఈ ఆలోచన, ఈ హృదయం మనలో ఎప్పుడు వస్తుంది అంటే ప్రేమ కలిగినటువంటి మనసు మనలో ఉంటే అటువంటి ఆలోచన వస్తుంది. అప్పుడు కుటుంబం చాలా సంతోషంగా ఉంటుంది. మనం నిన్నటి దినాన్ని జ్ఞాపకం చేసుకున్నాం ప్రేమ గురించి. ఇప్పుడు ప్రేమ ఉన్న చోట స్వప్రయోజనం ఉండదు. కొరింథీయులకు రాయబడిన మొదటి పత్రిక పదమూడో అధ్యాయంలో పౌలు గారు చెప్తారు, ప్రేమ స్వప్రయోజనమును విచారించుకొనదు, స్వప్రయోజనమును విచారించుకొనదు. నేను అనేక సందర్భాల్లో జ్ఞాపకం చేసిన, వంట చేసి తల్లిదండ్రులు పిల్లలు తినే వరకు ఆశతో ఎదురు చూస్తారు. పిల్లలు తిని అమ్మ బాగుంది, సూపర్, ఎక్సలెంట్ అంటే తల్లిదండ్రులకు అప్పటికి కడుపు సగం నిండిపోద్ది, చాలా ఆనందమవుతుంది. మేము తిని పిల్లలకి తినిపిస్తామనేటువంటి వారు ఎవరు ఉండరు దాదాపుగా. పిల్లలు తిని తృప్తి చెందితే, పిల్లలు తిని ఆనందిస్తే, గతంలో అయితే చిన్న కుటుంబాలు, మధ్యతరగతి కుటుంబాలు, కొంత బీద కుటుంబాలు అయితే ఎందరో తల్లులు భర్తకి పిల్లలకి పెట్టి వారు ఆ రోజు మాంసం లేకపోయినా, ఆ రోజు స్పెషల్ డిష్ లేకపోయినా ఏదో ఉన్నదాంతో తిని తృప్తి చెంది కడుపు నింపుకున్న త్యాగమూర్తులైన తల్లులు ఎందరో. ఇవన్నీ ఎందుకు జ్ఞాపకం చేస్తున్నంటే కుటుంబ జీవితంలో ప్రేమలో ఉన్న గొప్పతనం చూడండి. అటువంటి ఎందరో త్యాగమూర్తులైనటువంటి తల్లులు ఏ ప్రయోజనం ఆశించలేదు చూడండి. పరలోకంలో యేసు ప్రభు తప్ప నాకు తెలిసి బహుశా ఇంకెవ్వరూ వారి త్యాగాన్ని, ప్రేమను చూసి ఉండరు. అంత త్యాగ నిరతులు. అందుకే కుటుంబ జీవితం ఎంతో ప్రేమ కలిగినటువంటి జీవితం. భారతదేశం కాక ఓరియంటల్ దేశాలు అంటే గ్లోబల్ సౌత్లో ఉన్నటువంటి దేశాలు కాక అనేక దేశాల్లో ఓల్డ్ ఏజ్ హోమ్స్ కానీ ఇంకా రకరకాలు ఎందుకు వస్తూ ఉన్నాయంటే ప్రేమ కొరవడినటువంటి సమాజం. ప్రేమలో పరస్పరం ఒకరికొకరు కావాలి, మావారు మావారు అనేటువంటి ప్రేమ, మనవారు అనేటువంటి ప్రేమ, స్వార్థాన్ని పక్కబెట్టి ఇరువురి ప్రయోజనాల గురించి ఆలోచన చేయడం, ఇరువురు ఎదగడం గురించి, వర్ధిల్లడం గురించి ఇటువంటి ఆలోచన మనసు ఉండేటువంటిది. కనుక ప్రియమైన వారలారా, మంచి కుటుంబ జీవితమైన, మంచి సంఘ జీవితమైన గౌరవము ప్రాముఖ్యమైంది. గౌరవం అంటే ఒకరినొకరము విలువ ఇచ్చుకొనడం, అది మొట్టమొదటిది. అది కలిగి ఉన్నామా లేదా అని చూడాలి. రెండు, క్రీస్తు యొక్క భయము. చూడండి, నేను ఎవరిని నిర్లక్ష్య పెట్టకూడదంటే, ఎందుకంటే క్రీస్తు ఎడల భయభక్తులు కలిగి మనందరి జీవితాల్లో యేసు ప్రభుల వారు గొప్ప మాదిరి. ఆయన నడిచినటువంటి జీవిత విధానాన్ని మనం నడవాలి. యేసు ప్రభుల వారు చూపిన గొప్ప ప్రేమ గల జీవితం. ఇప్పుడు యేసు ప్రభుల వారి శిష్యులు బిడ్డలమైన మనము ప్రేమను కనపరిచేటువంటి వారుగా ఉండాలి. ఆయన అడుగుజాడల్లో నడిచేటువంటి వారుగా. యేసు వంటి ప్రేమ ఫిలిప్పీలకు రాయబడిన పత్రిక రెండవ అధ్యాయంలో మనం గమనించితే, క్రీస్తేసునకు కలిగిన ఈ మనస్సు మీరును కలిగి ఉండుడి. చూడండి, క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనస్సు మనం గతంలో కూడా ధ్యానించుకున్నాం. పుట్టింగ్ the new self, నూతనమైనటువంటి వస్త్రాన్ని ధరిస్తా ఉన్నాం, నూతనమైనటువంటి జీవితం. పుట్టింగ్ ఆన్, పుట్టింగ్ ఆఫ్, ధరించడము, తీసివేయడం. పాతది తీసివేయాలి, ఈ లోకపు స్వార్థాన్ని తీసివేయాలి, ఈ లోకపు అహంకారాన్ని తీసివేయాలి, ఈ లోకపు గర్వాన్ని తీసివేయాలి. యేసు ప్రభుల వారు చూపిన వినయ విధేయత ప్రేమ గల నూతన జీవితాన్ని ధరించాలి. ఆయన మార్గములలో నడవడానికి ఏక మనసు, సిద్ధ మనసు కావాలి.
ప్రేమ ఉన్న చోట గౌరవం ఉంది. ప్రేమ ఉన్న చోట అహంకారం లేదు. ప్రేమ ఉన్న చోట గర్వం లేదు. ప్రేమ ఉన్న చోట ఆప్యాయత ఉంది. ప్రేమ ఉన్న చోట పరస్పర అనురాగం, సంతోషం, సమాధానం ఉంది. ఇప్పుడు అది కుటుంబమైనా సంఘమైనా ఎంతో ఆనందం, ఎంతో సమాధానం. ఈ దినాన ఈ సంఘంకు వెళ్తే గొడవలు, తొందరలు అని బాధపడేటువంటి పరిస్థితి రాకూడదు. ఈ కుటుంబాన్ని కలిస్తే అనవసరమైన తలనొప్పి అని బాధపడకూడదు. వీరితో మాట్లాడితే సమస్య అనుకోకూడదు. అక్కడికి వెళ్తే సమాధానం, అక్కడికి వెళ్తే శాంతి, అక్కడికి వెళ్తే నెమ్మది అనేటువంటి మనసు మనలో రావాలి. కనుక అటువంటి మనసు కావాలంటే యేసుప్రభుల వారి అడుగుజాడల్లో, మార్గంలో మనం నడవాలి. కనుక అనేక క్రైస్తవ కుటుంబాలు దేవుని సన్నిధిని, దేవుని రాజ్యపు ఆనందాన్ని ఈ లోకంలో పంచేవిగా ఉండుటకు దేవుడు కృప చూపును గాక. ప్రార్థించుదాం. కనికరం గల ప్రభువా, ఈ ఉదయం వాక్యం విన్న ప్రతి వారిని దీవించి బలపరచమని, నీ సహాయం, నీ శాంతి దీవెనలను ప్రతి వారికి కలగజేయమని మా ప్రభు రక్షకుడైన యేసు ప్రభుల వారి దివ్యనామం అడిగి వేడుకుంటున్నాం స్వామి. Amen. Good morning. God bless you all. దేవుడు మిమ్మల్ని దీవించి మేళ్లతో తృప్తిపరచును గాక. ఆమెన్.